నమస్తే, Journalist Tv కి స్వాగతం. రాష్ట్రంలో రైతన్నలకు హామీల మీద హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయలేక అత్యవసర హామీలతో కాలం గడిపింది. రుణమాఫీ నుంచి మొదలుకొని రైతు భరోసా వరకు అమలు చేయలేక ఆగమగమైంది. ఎట్టకేలకు ఒక్క రైతు భరోసా పూర్తి చేసి సంకలు గుద్దుకుంటున్నారు. రైతు భరోసా అమలు తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా రైతులకు పూర్తి స్థాయి ఆర్థిక వెసులుబాటు కల్పించిన పథకం ఏదైనా ఉందంటే అది రైతు భరోసా మాత్రమే. అది కూడా గతంలో ఇచ్చిన హామీకి విరుద్ధంగా తొలిసారిగా పూర్తి స్థాయిలో తరతమ భేదాలు లేకుండా, చిన్న సన్నకారు రైతులతో సంబంధం లేకుండా మొత్తం సాగయ్యే భూమికి ఎకాఎకిన 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రైతుల ఖాతాలో మొత్తం మీద జమ కావడంతో ఒక రకంగా రైతులలో హర్షం వ్యక్తం అవుతున్నా, మరో రకంగా తమను రెండుసార్లు మోసం చేశారు, పూర్తి స్థాయిలో రైతు భరోసా ఎగ్గొట్టారు అనేది రైతు నుంచి వస్తున్న వాదన. అంటే 2023 ఎన్నికల సమయంలో రైతు భరోసా ఎకాఎకిన ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఏడాది 2 సీజన్లలో ఇస్తామంటూ ఆ రోజు ఇచ్చిన హామీని కాస్త 15,000ని కాస్త దిగగొట్టి 12,000 చేశారు. తీరా 12,000 రైతులకు అందుతాయంటే అందకుండా ఒక సీజన్ మాత్రం పూర్తిగా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, కౌలు రైతులకు ఇవ్వాలా, అచ్చమైన రైతులకు ఇవ్వాలా, ఈ రకరకాల ఈక్వేషన్లతోటి ఎత్తులు చిత్తులు వేస్తూ మొత్తం మీద ఒక ఖరీఫ్ సీజన్ని ఎగ్గొట్టేశారు. తీరా రబీ సీజన్కి వచ్చే నాటికి కేవలం 3.5 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా నిధులు జమ చేసి హమ్మయ్య అంటూ అష్ట కష్టాలు పడి కుప్పిగంతులేసి చిట్ట చివరి 3.5 ఎకరాలతో క్లోజ్ చేశారు. అంటే రాష్ట్రంలో ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీకి విరుద్ధంగా అనుకున్న 7,500 కాక 6,000 రూపాయలు దిగ్గొట్టిన తొలిసారి 6,000 రూపాయలు సంతృప్తిగా రైతుల అకౌంట్లో జమ అయ్యాయి. మొత్తం మీద ఏడాదిన్నర కాలంలో, ఏడాదిన్నర ముందు అధికారంలో రాకముందు ఎన్నో రకాల హామీలు ఇచ్చి హామీలు తొంగలో దొక్కి ఎట్టకేలకు చిట్ట చివరికి ఒక్క హామీ పూర్తి స్థాయిలో రుణమాఫీని 60% చేసి మిగతా 40% ఎగ్గొట్టారు. అదొక బాధ్యతారాహిత్యమైన పరిపాలన కొనసాగింది. ఆ తర్వాత 2 సీజన్లలో రైతు భరోసా అది ఎగ్గొట్టారు. అదొక ఆర్థిక విధ్వంసం అని చెప్పొచ్చు. చిట్ట చివరికి మూడోసారి ముచ్చటగా అనుకున్న ప్రకారం 6,000కైనా గతి ఉంటుందా అతి ఉంటుందా అనే సిస్టంలలో ఎట్టకేలకు 6,000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేశారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారిగా ఏడాదిన్నర కాలంలో ఆర్థికంగా రైతులకు వెనుదలగా ఉన్న ఏకైక అంశం తాజాగా నమోదైన రైతు భరోసా మాత్రమే. దీంతో రైతు భరోసా పథకానికి 9,000 కోట్లు 9 రోజులు జమ చేసిన ఘనత సాధించిన ప్రభుత్వంగా జబ్బలు జరుపుకుంటూ మొత్తం మీద శబాష్ శబాష్ అనుకుంటూ ఎక్కడికక్కడికి జబ్బలు జరుపుకుంటున్నారు. కాబట్టి సరే మొత్తం మీద కింద పడో మీద పడో అప్పు చేసో సప్పు చేసో తిని తినకనో కడుపు కాల్చుకునో మొత్తం మీద రైతులకు అందించాల్సిన రైతు భరోసా పథకాన్ని 3 సీజన్లలో ఒకే ఒక్క సీజన్లో ప్రశాంతంగా పకడ్బందీగా ప్రతి రైతుకి అందే విధంగా రైతు భరోసా ఇవ్వటం ఒక సంతోషకరమైన అంశమే. దాంతో రైతులలో కొంత హర్షం వ్యక్తం అవుతుంది. కానీ తమకు ఎగ్గొట్టిన తమకు ఇస్తా అన్న హామీ ఇవ్వకుండా తమను ఇబ్బందులు పెట్టి తమను మోసం చేసిందని మాత్రం రైతులు ఇప్పటికీ వెంటాడుతుంది. రైతులు ఏదైతే ఆలోచన ఉందో రైతు వారి ఆలోచన ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలు వెంటబడుతూనే ఉందని, అది రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకమైన ప్రభావితం చూపిస్తున్నది ఫలితాలను బట్టి అంచనా వేయచ్చు. మొత్తం మీద రైతు భరోసా ఇచ్చారు కాబట్టి రైతులు కొంత సంతృప్తికరంగా ఉన్నారని చెప్పొచ్చు. భవిష్యత్తులో ఏదైనా హామీ ఇచ్చినప్పుడు ఆ హామీని నెరవేర్చే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప హామీలు గాలికి వదిలేసి గాలి కబుర్లతోటి పరిపాలన చేస్తే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేసి రాజకీయ పార్టీలు రైతులతో ఆడుకోకుండా రైతులకు ఇస్తాన్న రూపాయిని సక్రమంగా ఇస్తే అది రైతు ప్రభుత్వంగా ఉంటుంది, ఇందిరమ్మ ప్రభుత్వంగా అనుకోవచ్చు, లేదా ప్రజాపాలన దిశగా అనుకోవచ్చు, ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. కానీ ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే మాత్రం ప్రజల నుంచి చీత్కారం అనేది వస్తుంది, తిరస్కరణ కూడా గురే అవకాశం ఉంది. కాబట్టి ఇక భవిష్యత్తులో ఏ హామీ ఇచ్చినా పూర్తిగా ఆర్థిక వనరులు ఉన్నాయా లేవా, మన రాబడి ఎంత పోబడి ఎంత, ఇవన్నీ బేరీ చేసుకొని ఏకపక్షంగా కాకుండా సమిష్టిగా నిర్ణయించుకొని రైతులు వెన్నుదన్నుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.